ప్రజలందరికీ నమస్కారము. ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తే సతి ఫలయా బ్రహ్మ హరేరాయ త్రిగుణాత్మే సర్వోతి అమి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ ఫిబ్రవరి నెల ఫలితాలు, మాస ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మనం పన్నెండు రాసుల గురించి మనం చెప్పబోతున్నాము. ఈ ఏ రాశి వాళ్ళకి ఎలా ఎలా ఉన్నది, ఎలా నడుస్తుంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చిందా అనేది మనం ఇప్పుడు ప్రారంభం చేస్తున్నాము. ఓం నమః శివాయ. ప్రజలందరికీ నమస్కారము. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి ఫలితాలు, వాళ్ళ యోగం, నక్షత్రం, జీవితం, స్థానము ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, మరి ఏ నెలలో వాళ్ళు ఏది చేస్తే బాగుంటుంది, ఏ ఎక్కడికి వెళ్తే బాగుంటుంది, ఏ పని చేస్తే బాగుంటుంది అనేది ఇలా జాతకంలో మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. ఈ కర్కాటక రాశి వాళ్ళకి మేనుగా పునర్వసు నక్షత్రము నాలుగు పాదములు అనగా, పుష్పమే నక్షత్రము నాలుగు పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ ఏదైనా ఆలోచించి చేస్తుంటారు. కానీ ఏ పని చేయాలనుకున్నా కూడా వీళ్ళు ఎక్కువగా థింకింగ్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయంలోనే నిలబడాలి కానీ ఆ నిర్ణయం కాకోకుండా మళ్ళీ ఏరే వాడు అది చెప్పారు, లేదా ఇంట్లో వాళ్ళు ఇది చెప్పారు, వాళ్ళు ఇంకొకరు మనకు కలిసి అది చెప్పారని మీరు కన్ఫ్యూజ్ అయ్యి మీరు ఒకటి చేయాల్సిన ఒకటి చేసి మీ జీవితాలని ఇబ్బంది చేసుకోవద్దండి. మీ మైండ్లో ఏముంది, మీ థ్రిల్ ఏముందో అనేది ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయానికి మీరు మూవ్ అయినట్టుగైతే మీకు చాలా చాలా వరకు అది మీకు తప్పకుండా అభివృద్ధిగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యాపరంగా చూసుకుంటే చాలా వరకు విద్యుకేషన్ పరంగా కూడా చాలా వరకు అభివృద్ధిగా ఉంది. చాలా వరకు డెవలప్మెంట్ కావాల్సిన యోగం కూడా యోగం ఉంది. మరి వ్యాపారదారులకి, వ్యాపార ఉద్యోగదారులకి ఈ నెలలో కొన్ని పెట్టుబడి పనులు అనగా మనకి షేర్ మార్కెట్ లాంటివి కానీ, లేదు మనకి ఒక డిపాజిట్ చేసి ఒక చేసే అలాంటి దాంట్లో కూడా షేర్ మార్కెట్ దాంట్లో కూడా వీళ్ళకి మంచి మంచిగా అభివృద్ధిగా రావాల్సిన టయాలు కూడా ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాలని మీరు ఓపెన్గా ముందు ముందే చెప్పి చేశారనుకోండి, చాలా వరకు నష్టపోతారు. ఏ కార్యక్రమమైనా సరే పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరైనా కానీ చెప్పొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. అభివృద్ధి అనేది మీకు తగులుతుంది. అమ్మవారు అనుగ్రహం వల్ల మీకు ఆ లక్ష్మీ గడియలు అనేది మీకు దగ్గరికి వచ్చేస్తాయి. మరి ముఖ్యంగా వ్యవసాయదారులకి వాళ్ళు చేయాల్సిన పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా వరకు బాగుంది. మరి రియ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, మరి ఎలాంటి డిపార్ట్మెంట్ అయినా వాళ్ళకి కానీ వాళ్ళకి కొన్ని అభివృద్ధులు వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంతోపాటు ముఖ్యంగా సినీ ఫీల్డ్లో వాళ్ళకి కొన్ని వాళ్ళ మనసులో ఉండాల్సిన ఆశలు అవి నెరవేరాల్సిన టైము అతి దగ్గరలో వచ్చేసినాయి. ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి, లేదు మనకి సీరియల్లో ఉండవలసిన వాళ్ళందరికీ కూడా ఇలా ఒక అద్భుతమైన అదృష్టమైన గడీలు రాబోతున్నాయి. అది వీళ్ళు ఊహించరు, ఊహించని మలుపు రాబోతుంది. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ఒక నూతన పరిచయం నుంచి ఇలా అదృష్ట అదృష్టం దశ తిరిగే మార్గం కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పనికి పోదాం అనుకుంటున్నారో ఆ పనులు ఆ కార్యక్రమాలను మీరు ఆలోచించి ఆశ దూసి ముందు అడే అడిగేయండి. ఏదైనా సరే మనకి తెలుసులేని తొందరపాటు పడ్డారనుకోండి, చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని ఉంటాయి. మనకి ఎంత తెలిసినా ఎదుటి డైరెక్షన్ తీసుకొని వెళ్ళాలి. దానివల్ల మనకి చాలా వరకు అభివృద్ధి అవుతుంది. మరి పూజా బలం, పూజా బలం అనగా దైవ బలం. మరి దైవ బలం అనేది అన్నిటికన్నా దైవం మించింది ఏదీ లేదు. మనకి మేలుగా ఆ దైవ అనుగ్రహం అనేది ఉండాలి అంటే ముఖ్యంగా ఆ లక్ష్మి మీకు కటాక్షించాలంటే లక్ష్మీ దేవత మీరు పూజా బలం మీరు చేయాలి. మరి మీరు అగ్నిలో నవధాన్యములు అగ్నికి అగ్నిలో వేసేయాలి. ఎందుకంటే హోమ గుండాలలో మనకు దేవుడు గుడి గుడికి వెళ్ళినప్పుడు మనం చేతుకుండ కొన్ని నవగ్ర తీసుకొని వెళ్ళేసి అక్కడ మనం తిరిగి ఆ నవ ఆ వస్తువులన్నీ దాంట్లో వేసేయాలి, ఆ అగ్నిలో వేసేయాలి. వేసేసి నమస్కారం పెట్టుకొని అట్లా మంగళవారం మంగళవారం రోజే చేయాలి, ఎనీ టైం చేయకూడదు. అది మంగళ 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 నైన్ మంగళ తొమ్మిది తొమ్మిది రోజులు తొమ్మిది వారములు చేసినట్టుగా అయితే మీకు తప్పకుండా అభివృద్ధి అనేది పొందుతుంది, మనశ్శాంతి పలు కలుగుతుంది, చేసే కార్యక్రమం విజయవంతం అనేది మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఏదో ఒక సమస్య మీకు ఎంటాడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. రిపీట్ స్వామి, ఏదో వాసన వస్తుంది చూడు.
దోమలు అంటావా?
దోమ మీద పడి ఉంటుందండి అంతే.
అదే అదే
దోమ దోమ పడితే వాసన వాసన వస్తుంది అంతే, ఏం కాదు. దోమే అండి, ఏం కాదు
అంతేనా?
అంతే, ఏం కాదు. వైర్ గడ కాదు తెలిసిపోద్ది కదా. దోమే, దోమ పడితే అంతే, పురుగు ఏదో పడి ఉంటుంది. పురుగు
అదేలే పురుగు పడింది, అర్థమైపోయింది, కాలిపోయింది అది.
పురుగు పడితే బొగ్గే పడుతుంది, చాలా ఘోరంగా ఉంటుంది.
వేడి ఎక్కువ ఉంటుంది కదా, పైన దోమలు ఉంటాయి కదా,
ఆ పురుగు ఏదో వచ్చి పడి ఉంటుంది అంతే.
అంతేలే.
రెడీ అండి. మంగళవారం ఏదో చెప్తున్నారు.
మంగళవారం రోజున తొమ్మిది మంగళవారాలు ఆ విధంగా ఆ అగ్ని అగ్నిలో వేసేసినట్టుగైతే నవధాన్యాలు వాళ్ళకి ఆరోగ్యము, మనశ్శాంతి, విద్య, సంతానము, చేసే పనులు, చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా అభివృద్ధి వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకునేట్టుగైతే మీకు అన్ని విధానాలుగా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీకు అతి దగ్గరలోనే కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడ పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ మీద ఏముంది, మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీ ఆఫీసులో ఏమేమి జరుగుతుంది అనేది, మీ భార్యాభర్తల గొడవల సమస్యలు ఏమి ఉన్నాయి, సంతాన ఫలితాలు ఎంతవరకు వచ్చినాయి అనేది చూసి చెప్పగలుగుతాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఫోన్ చేసి మీరు సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా కూడా చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు.